చెప్పేస్తాం ఓపెన్గా మాట.
అరుణోదయ విమలక్కతోని మీకున్న అనుబంధం ఎటువంటిది?
విమల విమలకతో చిన్నప్పటి నుంచి అన్నాక నేను అరుణోదయలో సంస్కృతి అరుణోదయ సమాఖ్య దాంట్లో నేను పనిచేసిన పనిచేసిన జనశక్తి ఉద్యమంలో పనిచేసిన.
చిన్నప్పటి నుంచి పనిచేసినావా?
ఫస్ట్ అరుణోదయ అక్కతోని పనిచేసుకు విమలక్కతో పనిచేసుకుంటూ చేసుకుంటూ అజ్ఞాత జీవితాన్ని కూడా అనుభవించిన.
కొన్ని రోజులు యూజీగా కూడా ఉన్నావు కదా?
యూజ్ అయినా యూజ్ అయిన తర్వాత అందులో కూడా అందులో కూడా నన్ను తుపాకీ ఇచ్చారు కానీ నన్ను కొట్టుడు తిట్టుడు అవి లేవు.
ఏ అప్పటిదాకా లేదు, ఇంకా ఇంకా అఫెన్సులు చేయలే ఇంకా.
కేవలం నాకు ఏమి ఇవ్వలేరు కదా, తుపాకీ మాత్రం ఇచ్చారు. పోవాలి పోయి అక్కడ ఊళ్ళలో పాట పాడలేదు. పాటలో కూడా నన్ను పాటగానే చూసారు, ఒక నాయకుడిగా చూడలేరు, ఒక కమాండర్ ఇట్లా చూడలేరు. అందులో కూడా తుపాకీ చేతులు ఉన్నప్పుడు కూడా అందరూ అజ్ఞాత జీవితం.
అరుణోదయాలు ఉన్నప్పుడు ఏం పాట పాడుతూ?
అరుణోదయంలో ఉన్నప్పుడు అన్ని జనశక్తి పాట, అమరవీరుల పాటలు పాడుతుంటారు.
మంచి ఒక పాట.
బిడ్డ నీకు దీవెనా, కన్న బిడ్డ నీకు దీవెనా, బిడ్డ నీకు దీవెన, కన్న బిడ్డ నీకు దీవెనా, బిడ్డ నీకు దీవెన.
బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన,
తొమ్మిది మాసాలు మోసిన ఒడినే ఉయ్యాల చేసిన, నా ఇంటి గడపల్ల మెరిసిన, ఏ చేతుల్ల పోసిన, నన్నెత్తు కావంగ ఏడుస్తావనుకుంటే, నన్నెత్తు కావంగ ఏడుస్తావనుకుంటే దిన దిన దండము నీకమ్మా. కారడవి వార్తేమో విందునమ్మా, బిడ్డ నీకు దీవెన, కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన, కన్న బిడ్డ నీకు దీవెన.
బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన,
ఏ పండ్లు సిలకాలు కొరకంగా తింటివో నీ మాట తేనెలొలుకు, వింటుంటే ప్రజలాకే మేలు కొలుపు. ఏ కంట నువ్వు చూసి దాటిదవో దాటితివి గుండము, అయ్యో దాడుల్ల సుడిగుండము. ఏ గుట్ట కడుపల్లో దాసుకుందో బిడ్డ చెట్లని నీడనిచే, నీకు సెలిమెల్ల నీళ్లు దాపే. తోబుట్టు ఊలోలే తమ్ముళ్ళు సెల్లెళ్ళు, తోబుట్టు ఊలోలే తమ్ముళ్ళు సెల్లెళ్ళు తోడుగా నీ వెంట పోరులో నిలిచారా. బిడ్డ నీకు దీవెన, కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన, కన్న బిడ్డ నీకు.
బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన, బిడ్డ నీకు దీవెన కన్న బిడ్డ నీకు దీవెన.
ఇంటి ఏనుగు మీద పిట్టల కిలకిలలు నీ పలుకులనుకుంటిమే, ఓ బుడ్డ మేములికి పడుతుంటిమే. గడిగోడల మీద గరక మొలిసిన గుర్తు దొరల గడిల సాళ్ళలో నీ నీడ ఎర్ర జెండ ఎగరనే. పేదాలే అద్దులుగా ఆధర్మ యుద్ధాలు ఆగకుండా సాగెనే, రక్తాలు ఏరులయ్యి పారెనే. తల్లి బిడ్డల ఉసురు దొరల గద్దల కసరు, తగిలి బిడ్డల ఉసురు దొగర గద్దల కెసురు తగిలి సచ్చిన్నాడు కలిసేము కాలంలో. బిడ్డ నీకు దీవెన కన్న
బిడ్డా నీకు దీవెన కన్న బిడ్డా నీకు దీవెన, నీకు దీవెన కన్న బిడ్డా నీకు దీవెన.
బిడ్డ వీరవని తల్లార సూరవని తల్లార విప్లవాల వందనం మీకు కన్న తల్లుల వందనం. విప్లవాల వందనం మీకు కన్న తల్లుల వందనం. విప్లవాల వందనం మీకు కన్న తల్లుల వందనం.
మీకు కన్న తల్లుల వందనం,
మీకు కన్న తల్లుల వందనం. మీకు కన్న తల్లుల వందనం.
మీకు కన్న తల్లుల వందనం. అన్న.